వ్యామోహం అనేది పరస్పరం ఒకరికి ఒకరి మీద మాత్రమే ఉండవలసింది, ఒకరి మీద ఒకరికి మాత్రమే ఉండవలసింది. పురుషులకు పరస్త్రీల మీద, స్త్రీలకు పరపురుషుల మీద ఉండే వ్యామోహం అసహజం, అసాధ్యం, ప్రమాదకరం, నిషిద్ధం. మనిషికి సంపద మీద వ్యామోహం పనికిరాదు. భార్య మీద వ్యామోహం లేని మనిషికే సంపద మీద వ్యామోహం ఉంటుంది. కానీ ఆ సంపదకు ఏ మనిషి మీద వ్యామోహం ఉండదు. సంపద చంచలమైనది అంటారు. అంటే ఒకే చోట శాశ్వతంగా ఉండదు, ఒకరి దగ్గర శాశ్వతంగా ఉండదు. ఇవాళ ఒకడి దగ్గర ఉంటుంది, రేపు మరొకడికి స్వంతం అవుతుంది. కనుక ఆ వ్యామోహం పరస్పరం కాదు. పరస్పరం కాని వ్యామోహం దుఃఖహేతువు. సంపదపై వ్యామోహం ఉన్నవాడు వివాహం చేసుకోవడం మానేయాలి. వివాహం చేసుకున్న తరువాత సంపద మీద వ్యామోహం వదిలిపెట్టాలి. ఉదాహరణకు వరకట్నం కోసం వివాహం చేసుకోదలచిన వరుణ్ణి వధువు తల్లిదండ్రులు నిర్ద్వంద్వంగా తిరస్కరించాలి. కట్నం వద్దు అనే వరుడికే తమ కుమార్తెనిచ్చి పెళ్లి చెయ్యాలి. అప్పుడు తమ కుమార్తె అత్తవారింట క్షేమంగా ఉండగలుగుతుంది. అలాగే తన భర్త సంపాదనకు అనుగుణంగా భార్య తన వ్యక్తిగత అవసరాలను పరిమితం చేసుకోవాలి. ఇతరులతో పోల్చుకోవడం తగదు. ఏ ఒక్కరి సంపాదన సమానంగా ఉండదు. ఎవరి బాధ్యతలు అవసరాలు సమానంగా ఉండవు. స్త్రీకి గాని పురుషుడికి గాని సంపద మీది వ్యామోహం అవినీతికి దారితీస్తుంది. జీవిత భాగస్వామి మీది వ్యామోహాన్ని తగ్గిస్తుంది. వ్యర్థమైన అలంకారాలపైకి మళ్ళుతుంది. ఒకరికి వ్యామోహం తగ్గిందంటే ఎదుటి వారిలో కూడా తగ్గుతుంది. అది పరులపై వ్యామోహాన్ని కలిగిస్తుంది. అంటే వ్యభిచారానికి దారి చూపుతుంది. స్వర్గంలాంటి దాంపత్యం నరకంగా మారుతుంది. విడాకులకు దారితీస్తుంది. చివరకు సంసారం చిన్నమవుతుంది. విడిపోయి మరొకరిని పెళ్లి చేసుకున్నా అంతే. అక్కడ కూడా పరస్పర వ్యామోహం లేకుంటే మళ్లీ విడాకులకే దారితీస్తుంది. నేడు విడాకుల పెరుగుదలకు కారణం భార్యాభర్తలకు పరస్పరం వ్యామోహం లేకపోవడమే.